నమస్కారం. నేను జనార్దనాచారి, మరిపెడ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుని, అలానే Telangana open school society Maripeda institution assistant కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. Telangana open school society academic institution Z P H S Maripeda పాఠశాలలో ఇప్పటి వరకు ఇంటర్మీడియట్లో ఎనభైకి పైగా విద్యార్థులు, పదో తరగతిలో అరవైకి పైగా విద్యార్థులు నమోదు చేసుకోవడం జరిగింది. దీనిలో చాలా వరకు పరీక్ష ఫీజు చెల్లించడం జరిగింది. ఇంకా కొంతమంది విద్యార్థులు పరీక్ష ఫీజు చెల్లించలేదు. రేపు పన్నెండవ తారీఖు వరకు ఇరవై ఐదు రూపాయల ఫైన్ తోటి, అలానే పదహారవ తారీఖు వరకు యాభై రూపాయల ఫైన్ తోటి విద్యార్థులు పరీక్ష ఫీజును చెల్లించవచ్చును. ఓపెన్ స్కూల్ సొసైటీ అనేటటువంటిది విద్యార్థుల పాలిట ఒక వరం లాంటిది. చాలా తక్కువ కాలంలోనే పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేసి ఉన్నత విద్యలు అభ్యసించడానికి ఒక వరంలాగా ఇది ఉపయోగపడుతుంది. కావున విద్యార్థులందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని మరిపెడ ఉన్నత పాఠశాల ఇన్స్టిట్యూషన్ తరపు నుండి కోరుతున్నాను.